పుష్ప 2 మీరందరూ చూసిండ్రంటే, పుష్ప 2 మంచిగా ఉందంటే మీరు చూడండి. నేను కూడా చూసిన, కానీ నేను మనకి తెలుగు సినిమాలు ఎక్సెప్ట్ హిస్టరీ సినిమాలు, దేవుళ్ళ సినిమాలు, రాజుల సినిమాలు, తెలంగాణ సినిమాలు తప్ప తెలుగు సినిమాలు చూడదలుచుకోలే. ఎందుకంటే 3.5 గంటలు చాలా పనులు చేసుకుని 10 ఊళ్ళోకి పోయించేవాడిని నేను. ఆ సినిమా చూసిన తర్వాత మన యువకులు కూడా ఖరాబ్ అయిపోతారు సమాజంలో. పుష్ప 2 మీరందరూ చూసిండ్రంటే, పుష్ప 2 మంచిగా ఉందంటే మీరు చూడండి. నేను కూడా చూసిన, కానీ నేను మనకి తెలుగు సినిమాలు ఎక్సెప్ట్ హిస్టరీ సినిమాలు, దేవుళ్ళ సినిమాలు, రాజుల సినిమాలు, తెలంగాణ సినిమాలు తప్ప తెలుగు సినిమాలు చూడదలుచుకోలే. ఎందుకంటే 3.5 గంటలు చాలా పనులు చేసుకుని 10 ఊళ్ళోకి పోయించేవాడిని నేను. ఆ సినిమా చూసిన తర్వాత మన యువకులు కూడా ఖరాబ్ అయిపోతారు సమాజంలో. పుష్ప 2 మీరందరూ చూసిండ్రంటే, పుష్ప 2 మంచిగా ఉందంటే మీరు చూడండి. నేను కూడా చూసిన, కానీ నేను మనకి తెలుగు సినిమాలు ఎక్సెప్ట్ హిస్టరీ సినిమాలు, దేవుళ్ళ సినిమాలు, రాజుల సినిమాలు, తెలంగాణ సినిమాలు తప్ప తెలుగు సినిమాలు చూడదలుచుకోలే. ఎందుకంటే 3.5 గంటలు చాలా పనులు చేసుకుని 10 ఊళ్ళోకి పోయించేవాడిని నేను. ఆ సినిమా చూసిన తర్వాత మన యువకులు కూడా ఖరాబ్ అయిపోతారు సమాజంలో.